నేను ఒకటే చెప్తున్నా, ఆమె మాట్లాడుకుంటా దయాకర్ రావు గారిని బ్రతకనీయను అని మాట అంటది. ఎందుకు బ్రతకనీయరమ్మా మీరు? పొద్దున్న లేస్తే రైతు కళలలో ఒడ్లు ఇంకా మిల్లకు పోతలేవు, కాంటాలు అయితలేవు అని చెప్పినందుకు బ్రతకనీయవా? రైతు బంధు వస్తలేదంటే బ్రతకనీయవా? రుణమాఫీ రావట్లేదు ఇంకా రైతులకి రావాలని ధర్నాలు చేస్తే బ్రతకనీయవా? పాలకుర్తి రాగానే పాలకుర్తి సోనాల దగ్గర పోయి యాభై లక్షలు అనౌన్స్ చేసింది, ఇప్పటిదాకా ఇచ్చిలా అండి? తొర్రూరులో స్కిల్ స్కిల్ సెంటర్ సంవత్సరంలో కంప్లీట్ చేస్తాను కొబ్బరికాయ కొట్టడం ఇప్పటిదాకా చేసిందా? కానీ మీరు మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు చేసిన తర్వాత మాకు కలిసి వచ్చే అంశం ఏంటంటే ఇక జీవితంలో ఎవరు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఓటు వేయరు. ఇది మాకు మాకు కలిసి వచ్చే అంశం. భవిష్యత్తులో ప్రజా జీవితంలో ప్రజల మధ్యలో మీరు ఫెయిల్ అయ్యిండు, దాన్ని కప్పిపుచ్చుకునే దాంట్లో ఫ్రస్ట్రేషన్. మీరు వారి వారి బజారు భాష, ఎంత బజారు భాష మాట్లాడుతుండండి ఆమె. పాలకుర్తిలో ఆమె ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటూ మీకు పెళ్ళాలు లేరా అంటున్నాను. ఒక మహిళ కదా, పెళ్ళం అనేది కూడా ఒక మహిళ కదా, భార్యను సంబోధించవచ్చు, లేకపోతే ఆవిడని సంబోధించవచ్చు. బజారు మాట బజారు భాష మాట్లాడేది ఎవరు? పొద్దున్న లేస్తే NRI అని చెప్పుకునే ఆమె పొద్దున్న లేస్తే దిగజారి బజారు భాష మాట్లాడుకుంటూ, అసలు నువ్వు ఏ స్టేజ్లో మైకు పట్టుకొని నువ్వు మాట్లాడే రైటే లేదు. నాకు పౌరసత్వం దయాకర్ రావు గారు ఆపినా చెప్పిండు. పద్దెనిమిది నెలల నుంచి ఎందుకండి ప్రెస్ మీరు మీరు ఎందుకు అడగరండి? పద్దెనిమిది నెలల నుంచి ఆమెకి ఎవరు ఆపిల్లు పౌరసత్వం? ప్రభుత్వం వారిదే వచ్చింది కదా, వారు తెచ్చుకోవచ్చు కదా. పౌరసత్వం పోయి వారసత్వం తెచ్చుకున్నా అంటది. ఎమ్మెల్యే గారు మన పాలకుర్తి నియోజకవర్గంలో రాజకీయంగా ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు. ఆమె ఫోటో కిందేస్తుంది, ఈమె ఫోటో మీదేస్తుంది. ఈమె మాజీ ఎమ్మెల్యేనా మాజీ మంత్రి? నీ వారసత్వాన్ని నువ్వే తక్కువ చేసుకుంటావు. నువ్వు ఏదో నేను నా డబ్బుతోటి నా కోడలు గెలిచింది కాబట్టి నేను ఏం చెప్పినా నడుస్తుంది అనేది కదా నీ నీ యొక్క అహంకారం. అవన్నీ మీరు దయచేసి ఇక మీదటైనా మీరు తగ్గించుకొని ప్రజల మీద దృష్టి పెట్టండి. మీరు మీ ఇల్లు చక్కబెట్టుకోలేక, అంటే కాంగ్రెస్ పార్టీ అనే కుటుంబము పొద్దున లేస్తే మీకోసం కష్టపడ్డోళ్ళు మిమ్మల్ని తిడతారు. ఎవరు తిడితే వాళ్ళు దయాకర్ రావు గారి కోవట్టు, బీఆర్ఎస్ పార్టీ కోవట్టు అంటారు.